Tollywood ముద్దుగుమ్మ అనుష్క రాజకీయాలలోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. వినడానికి షాకింగ్గా ఉంది కదా? అవును, ఆమె ఏపీ నుంచి ఆ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారట. ఇదే అంశం ఇప్పుడు రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. అసలు అనుష్క రాజకీయాలలోకి ఎంట్రీ ఇవ్వడం ఏంటి, ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఏంటని ఆమె ఫ్యాన్స్ బుర్రపాటు చేసుకుంటున్నారు. అయితే నిజంగానే ఈ ముద్దుగుమ్మ సినిమాలకు గుడ్ బై చెప్పి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారా? అసలేంటి సంగతి? అనుష్క కుర్రాల గుండెల్లో ఈమె స్థానం వేరనే చెప్పాలి. తన అందం, అభినయంతో కుర్రకారును మెప్పించింది. అనుష్క అంటే పడి చచ్చిపోయే అభిమానులు ఎందరో. అయితే ప్రముఖ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో నాగార్జున హీరోగా చేసిన సూపర్ మూవీతో ఈ అందాల భామ సినీ ఎంట్రీ ఇచ్చింది. ఈ చిత్రంతో అనుష్క ఇక వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి రాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ అమ్మడుకు అనేక సినిమా ఆఫర్లు క్యూ కట్టాయి. దీంతో అనుష్క అనాతి కాలంలోనే టాప్ హీరోయిన్ గా మారిపోయింది. ఇక ప్రస్తుతం ఈ అందాల సుందరి ఆచితూచి అడుగులు వేస్తూ మంచి మంచి సినిమాలు మాత్రమే చేసేందుకు ప్లాన్ చేసుకుంటుందట. ఇక విషయానికి వస్తే హీరోయిన్ అనుష్క రాజకీయాలలోకి ఎంట్రీ ఇస్తున్నారనే వార్తలు ప్రస్తుతం నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఆమె పూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారనే వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. ఇదే అంశం ఇప్పుడు రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ మరో విషయం ఏంటంటే అనుష్క జనసేన పార్టీ నుంచి నగరీ స్థానంలో ఎమ్మెల్యేగా పోటీలో నిలవనున్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడి నుంచి ప్రముఖ సీనియర్ నటి మంత్రి రోజా వైసీపీ నుంచి పోటీలో ఉన్నారు. అయితే రోజాకు పోటీగా అనుష్కను బరిలోకి దించాలని జనసేన ప్లాన్ చేస్తుందట. ఇకపోతే ఉన్నట్టుండి హీరోయిన్ అనుష్క ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారనే వార్తలు రావడంతో ఆమె ఫ్యాన్స్ షాక్ గురవుతున్నారు. ఆమె అభిమానులే కాదు, రాజకీయ నాయకులు సైతం ఇదంతా నిజమా అబద్ధమా అనే నమ్మలేకపోతున్నారు. నిజానికి అనుష్క పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం ఏంటనేది షాకింగ్ న్యూసే. ఏనాడు రాజకీయాలపై స్పందించని ఈ ముద్దుగుమ్మ ఉన్నట్టుండి ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఏంటని అంతా నోళ్లు వెళ్ళబెట్టుకున్నారు. అయితే ఈ అంశంపై కొందరు అభిమానులు స్పందిస్తూ ఇవన్నీ అసత్య ప్రచారాలేనని, దీంట్లో వాస్తవం లేనే లేదని కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం కొంతమంది కావాలనే ఇలా పని కట్టుకొని చేస్తుండవచ్చని భావిస్తున్నారు. ఇకపోతే హీరోయిన్ అనుష్క నిజంగానే పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్నారా, లేదంటే ఇవన్నీ పుకార్లు మాత్రమేనా అనేది తెలియాలంటే దీనిపై పూర్తి క్లారిటీ వచ్చేంత వరకు ఆగాల్సిందే. హీరోయిన్ అనుష్క ఎమ్మెల్యేగా పోటీ చేయనుందని వస్తున్న ఈ వార్తలపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.